సిద్ధాంతం ఉండేది దళితులంటే అడుగడుగున అవమానం ఉండేది ఆ రోజుల్లో ఒక కమిషన్ వేసి పూర్తిగా నిర్మూలించి మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఆలోచించండి నేను అడుగుతున్నా ఈరోజు పది నియోజకవర్గాల్లో దళిత నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టి వచ్చాను ఇక్కడికి ఎక్కడ చూసినా ఇదే స్పందన అందరూ నిర్ణయం చేసుకున్నారు రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేస్తారు తమ్ముళ్ళు ఏం చేస్తారు భూస్థాపితాం మళ్ళా పైకి రాకుండా పాపి మేస్తలో మీకు కూడా పనుంది కాంక్రీట్ వేయాలి మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చేపట్టుకుంటూ చెప్పండి వేస్తామని దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు దళిత కార్యక్రమాల్ని పథకాలని రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఇక్కడే తమ్ముళ్ళు డాక్టర్ సుధాకర్ రావు జ్ఞాపకం ఉన్నాడా మీకు ఆయన ఆత్మ ఇక్కడే ఉంది ఒక మంచి డాక్టర్ ని ఏమడిగాడు మాస్క్ అడిగాడు అవునా కాదా మాస్క్ అడిగిన పాపానికి ఏం చేశారు అవమానించి హింసించి వేధించి చనిపోయేట్టుగా చేస్తే అనిత గారు వీలైనంత వరకు ఆయన ఆదుకోవడానికి ప్రయత్నం చేసింది కానీ వీలుగానే పరిస్థితి సుధాకర్ రావు డాక్టర్ సుధాకర్ ఆత్మ శాంతించాలంటే మీరేం చేయాలి ఏం చేయాలి అనితని రమేష్ ని గెలిపించాలి వైసీపీని ఓడించాలి అప్పుడే ఆయన ఆత్మ శాంతిస్తుంది నేను అడుగుతున్నా ఒక మాట మిమ్మల్ అందరినీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దయిపోయినాయి అందరికంటే ఇక్కడ ఉండే తమ్ముళ్ళు అడుగుతున్న అందరూ బాధల్లో ఉన్నారే తమ్ముళ్ళు ఏమమ్మా ఆడబిడ్డలు ఇబ్బందులు ఉన్నాయా లేదమ్మా మీకు ఎవరికైనా లాభం జరిగిందా ఐదేళ్లలోనే మిమ్మల్ని అడుగుతున్నా మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా ఖర్చులు తగ్గాయని మిమ్మల్ని అడుగుతున్నా ఏం పరిపాలన చెత్త పరిపాలన ఇది చెత్త మీద కూడా పనిచేసిన చెత్త ముఖ్యమంత్రి మా ఆడబిడ్డలు ఇదేం కర్మ పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేస్తున్నాడని మా ఆడబిడ్డలు బాధపడే